హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరికీ, మన యూట్యూబ్ ఛానల్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? నేను కూడా ఇలా ఉన్నా చూడండి. అందరూ ఈరోజు వినాయక చవితి పండుగను బాగా చక్కగా చేసుకుని ఉంటారని ఆశిస్తున్నాను. మేము కూడా ఈరోజు మా ఇంట్లో చిన్న మట్టి వినాయకుడిని కూర్చోబెట్టి పూజ అయితే మనస్ఫూర్తిగా చాలా బాగా చేసేసుకున్నాము. ఇప్పుడైతే సాయంత్రం పూట వినాయక చవితి రోజు సాయంత్రం పూట ఏడు గంటల తర్వాత అయితే బయట కూర్చోబెట్టిన వినాయకుని దర్శనం చేసుకోవడానికి వచ్చాము చూడండి. మేమైతే ఈరోజు ఖచ్చితంగా అందరూ ఐదు మంది వినాయకులని దర్శనం చేసుకోవాలన్నమాట. వినాయక చవితి రోజు సాయంత్రము తలపైకి ఎత్తి అదే పనిగా చంద్రుని చూడకూడదు, అసలు చంద్రుని దర్శనం చేసుకోకూడదు. దాంట్లో ఒకటి ఐదు మంది వినాయకులు మనకు బజార్లలో కానీ రోడ్ పైన ఎక్కడన్నా షాప్స్ పక్కన వినాయకుడిని కూర్చోబెట్టింటారు. ఇంకా మన చుట్టుపక్కల కాలనీలలో వీధులలో కూర్చోబెట్టింటారు అక్కడక్కడ. అలా మనకిష్టమైన చోట ఎక్కడైనా కానీ వెళ్ళి తప్పకుండా ఐదు మంది వినాయకులను తక్కువ కాకుండా దర్శనం చేసుకొని అయితే రావాలన్నమాట. ఐదు మంది కానీ ఎక్కువ చేసుకోవచ్చు. అందరూ వెళ్ళి చూసుకో చూసి రావాలి, దేవుళ్ళ దర్శనం చేసుకొని యథాశక్తి నమస్కారం చేసుకొని స్వామివారి ఆశీర్వాదం తీసుకొని రావాలన్నమాట. మేము కూడా అలాగే వచ్చామన్నమాట. ఐదు మంది వినాయకుల దర్శనం అయితే చేసేసుకున్నాము. ఇంకా షార్ట్ వీడియోలు కూడా రెండు పెడుతున్నాను నేనైతే. వాటిల్లోనూ ఈ వీడియోలోనూ మొత్తం కలిసి ఐదు మంది వినాయకులను అయితే నేను చూపిస్తున్నాను చూడండి. అక్కడక్కడ అన్న ప్రసాదాలు పెడుతున్నారు. మంచిగా పూజలు అయితే చాలా చక్కగా చేస్తున్నారు చూడండి.